హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to cook with Pramod. ఈరోజు మనము ఆల్మోస్ట్ నాన్ వెజ్ టేస్ట్ ఇచ్చే Panasakaya biryani చేసుకోబోతున్నాము. వెజిటేరియన్స్కి నాన్ వెజ్ బిర్యానీ టేస్ట్ ఎలా ఉంటుందో చూపెట్టాలంటే ఈ బిర్యానీ తినిపించేయచ్చు. ఆల్మోస్ట్ అంత అక్యురేట్గా ఉంటుంది టేస్ట్ అయితే. చేసుకోవడం కూడా చాలా చాలా సింపుల్ అండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ ఒక ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి. ఇందులో ఒక చిన్న పనసకాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కట్ చేసేటప్పుడు చేతులకి కత్తికి ఆయిల్ రాసుకోవాలి. అండ్ ఇందులో గింజలు పడేయాల్సిన అవసరం లేదండి. పచ్చిగా ఉన్న కాయలే తీసుకుంటాం కాబట్టి ఈ గింజలేమి గట్టి పడవు. సో ఈజీగా తినేసేయచ్చు. ఇప్పుడు ఈ ముక్కల్ని మీడియం ఫ్లేమ్ లో ఒక ఏడెనిమిది నిమిషాలు ఫ్రై చేసుకున్నాక ఒక మిక్సింగ్ బౌల్ లోకి తీసుకుని ఇందులో టేస్ట్ కి సరిపడా ఉప్పు, పావు టీ స్పూను పసుపు, ఒక టీ స్పూను కారం, ఒక టీ స్పూను ధనియాల పొడి, అర టీ స్పూను గరం మసాలా పొడి, ఒక టీ స్పూను కసూరి మేతి, రెండు టేబుల్ స్పూన్లంతా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక కప్పు పెరుగు వేసేసి సగం నిమ్మకాయ పిండుకుని ఒక పిడికెడు పుదీనా, పిడికెడు తరిగిన కొత్తిమీర వేసేసి అంతా కూడా బాగా మిక్స్ చేసుకుని ఒక్క అరగంట అయితే పక్కన పెట్టేయాలి. ఆ తర్వాత బిర్యానీ పాట్ తీసుకుని ఇందులో మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసి ఒక పెద్ద ఉల్లిపాయ ఇలా స్లైసెస్ గా తరిగి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు బాగా వేగాలి, అంటే ఫ్రైడ్ ఆనియన్స్ లాగా రావాలన్నమాట. ఇలా వచ్చాక ఇందులో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న పనసకాయ ముక్కలు కూడా వేసేసుకుని ఓ రెండు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసి అంతా మిక్స్ చేసి మీడియం ఫ్లేమ్ లో మూత పెట్టి ఒక పది పన్నెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత మూత తెరిచి ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ సెపరేట్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి పక్కన పెట్టి రెండు లీటర్ల నీళ్లు మరిగించుకోవాలి. ఇందులో మసాలా దినుసులు వేసుకోవాలి. నేనైతే బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, షాయి జీరా, అనాస పువ్వు, నల్ల యాలుక వేసుకున్నాను. ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల నూనె కూడా వేసేసుకుని సగం నిమ్మకాయ పిండుకుని నాలుగు వందల గ్రాముల బాస్మతి రైస్ ని అరగంట పాటు నానబెట్టుకుని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఈ రైస్ లోనే ఉప్పు కూడా వేసుకోవాలండి. నేను ఫస్ట్ లో వేయడం మర్చిపోయాను. ఈ రైస్ ని seventy to eighty percent cook చేసుకోవాలి. అంటే మెతుకు పట్టుకుంటే తెలుస్తుందండి, సగం పలుకుంటుంది, సగం ఉడుకుంటుంది. అలాంటప్పుడు తీసేసి పక్కన పెట్టుకుని మనం ఫ్రై చేసుకున్న పనసకాయ ముక్కలు ఉన్నాయి కదా, అది పొయ్యి మీద పెట్టేసి వాటి మీద ఈ seventy to eighty percent cook చేసుకున్న రైస్ ని వేసేసుకోవాలి. రైస్ ఉడికించిన వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ కూడా ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఈ రైస్ మీద పోసేసుకోవాలన్నమాట. తర్వాత పైన కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం సాఫ్రాన్ వాటర్ అంటే కుంకుమ పువ్వు నీళ్లు, ఇది ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు లేదా స్కిప్ చేసేయచ్చు. తర్వాత మూడు టీ స్పూన్ల నెయ్యి, ఇవన్నీ కూడా వేసేసి మూత పెట్టి లో ఫ్లేమ్ లో ఒక ఇరవై నిమిషాలు కుక్ చేసుకుని తర్వాత స్టవ్ ఆపేసి ఇంకో పదిహేను నిమిషాలు రెస్ట్ ఇచ్చాక ఆ తర్వాత ఓపెన్ చేస్తే మన పనసకాయ బిర్యానీ రెడీ అండి. చూసారా, ఇది ఒక వెజిటేరియన్ బిర్యానీ అంటే ఎవరు నమ్మరేమో. పీసెస్ కూడా సేమ్ మటన్ పీసెస్ లాగా ఉంటాయి అండ్ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. దీనికి బెస్ట్ కాంబినేషన్ మిర్చి కసాలనండి. ఆల్రెడీ పోస్ట్ చేశాను, డిస్క్రిప్షన్ బాక్స్ లో లింక్ ఇస్తున్నాను చూడండి. ఒక్కసారి చేసుకుని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇదే కావాలంటారు, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని ఆల్ లో పెట్టుకోండి. మమ్మల్ని ఫేస్బుక్ అండ్ ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. See you in the next video.